మన జీవితంలో టైమింగ్ ఎంత ఇంపార్టెంట్ కదా! ఈరోజు మనం శ్రేష్ఠ భాగ్యం అనే ఒక అద్భుతమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అంటే ఒక గొప్ప అవకాశం వచ్చినప్పుడు దాన్ని సరైన టైంలో పట్టుకోవడం వల్ల వచ్చే ఆనందం గురించి తెలుసుకుందాం. ఒక్కసారి ఆలోచించుకోండి, మన జీవితంలోకి ఒక పెద్ద అవకాశం వస్తోంది. వచ్చినప్పుడు దాన్ని వెంటనే పట్టుకునే వాళ్లలో మనం ఉంటామా? లేక అందరూ దాని గురించి మాట్లాడాక అయ్యో నేను మిస్ అయ్యానే అని బాధపడేవాళ్లలో ఉంటామా? ఇది మనందర్నీ ఆలోచింపజేసే ప్రశ్న. సరే, మరి చాలామంది అవకాశాలను ఎందుకు కోల్పోతారు? దానికి ఒక కారణముంది. ఏంటంటే, ఒక విధంగా చెప్పాలంటే ప్రపంచం మొత్తం ఒక అజ్ఞాన నిద్రలో ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడైతే ప్రపంచం అజ్ఞాన నిద్రలో నిద్రిస్తున్నది. ఈ మాట వినడానికి కొంచెం వింతగా ఉండొచ్చు, కానీ దీని వెనుక చాలా లోతైన అర్థం ఉందండి. అంటే మన చుట్టూ ఉన్న చాలామంది వాళ్ల రోజువారీ జీవితంలో ఆ పనుల్లో పడిపోయి ఒక గొప్ప సత్యాన్ని అస్సలు గమనించడం లేదన్నమాట. అంటే ఇక్కడ రెండు రకాల మనుషులు కనిపిస్తున్నారు మనకు. ఒకవైపు అజ్ఞానంలో నిద్రపోతున్న ప్రపంచం, మరోవైపు జ్ఞానంతో మేల్కొని ఒక గొప్ప వారసత్వానికి సిద్ధంగా ఉన్న కొంతమంది మాత్రమే. ఈ చిన్న తేడానే ఈ మొత్తం విషయంలో చాలా కీలకం. సరే, మరి ఆ మేల్కొనున్న వాళ్ళెవరు? వాళ్ల ప్రత్యేకత ఏంటి? వాళ్లనే వారసత్వానికి అధికారులు అని అంటున్నారు. అసలు వాళ్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక్కడొక విషయమేంటంటే, ఇప్పుడు వాళ్ళు మన మధ్యలోనే ఉంటారు. చాలా మామూలుగా కనిపిస్తారు. వాళ్లను చూస్తే ఎవరూ ప్రత్యేకంగా గుర్తించలేరు కూడా. కాని లోపల మాత్రం వాళ్ళొక అద్భుతమైన మార్పుకు సిద్ధమవుతూ ఉంటారు.
కాని పైకి కనిపించేదానికి వాళ్ల అసలు స్వరూపానికి చాలా తేడా ఉంది. అనేక మందిలో కొద్దిమంది ఆత్మలు బాబా యొక్క వారసత్వానికి అధికారులుగా తయారవుతున్నారు. అంటే దాని అర్థం వాళ్ళొక అమూల్యమైన నిధిని సొంతం చేసుకునే దారిలో ఉన్నారని. అంటే సింపుల్గా చెప్పాలంటే ఈ వారసులు ఎవరు? అందరూ నిద్రపోతున్నప్పుడు మేల్కొని ఒక గొప్ప నిజాన్ని గుర్తించినవాళ్లు. వాళ్లకు తెలుసు సరైన సమయం ఎంత విలువైందో. అందుకే వాళ్ళు అందరికంటే ఒక అడుగు ముందున్నారు. అయితే ఈ నిద్ర ఇలాగే ఎప్పటికీ ఉండిపోదు. కథలో ఒక పెద్ద ట్విస్ట్ రాబోతోంది. ఒకానొక రోజు ఈ ప్రపంచం మొత్తం మేల్కొంటుంది. మరప్పుడు ఏం జరుగుతుందో ఊహించగలరా? ఆ సమయం మరీ అంత దూరంలో ఏమీ లేదు. ప్రపంచం మొత్తం ఒకేసారి కళ్ళు తెరుస్తుంది. అప్పుడు వాళ్లకు అర్థమవుతుంది, అయ్యో తాము ఎంత పెద్ద అవకాశం కోల్పోయామో అని. ఆ క్షణం నిజంగా చాలా నాటకీయంగా ఉంటుంది. ఇక ఆలస్యంగా నిద్రలేచిన వాళ్ల పరిస్థితి అప్పుడు చాలా దయనీయంగా ఉంటుంది. వాళ్లు తాము కోల్పోయిన దానికోసం ఎంతగానో తపిస్తారు, కన్నీళ్లు పెట్టుకుంటారు. అంతేకాదు, వాళ్ళు చేసిన పొరపాటుకు చాలా తీవ్రంగా పశ్చాత్తాపపడతారు. అయ్యో, అవకాశం చేతిలో ఉన్నప్పుడే ఎందుకు వదులుకున్నాం అని విలపిస్తారు.
కాని అప్పుడు వాళ్ళు ఎంత బాధపడినా ఏం చేసినా ప్రయోజనముండదు. ఎందుకంటే కొన్ని అవకాశాలు జీవితంలో ఒకేసారి వస్తాయి. సమయం దాటిపోయాక మళ్ళీ వెనక్కి రావు కదా. ఎప్పుడైతే లేటవుతారో ఇంకేమీ తీసుకోగలుగుతారు? ఈ ప్రశ్న మనల్ని ఆలోచింపజేస్తుంది. నిజమే కదా, ఆలస్యం చేస్తే ఇక మిగిలేదేమీ ఉండదు. సరే, మరి ఆలస్యంగా మేల్కొన్నవాళ్ల పరిస్థితి అది. కాని ముందుగానే మేల్కొన్న ఆ వారసుల పరిస్థితప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం. ఆ సమయంలో మీ ఆత్మలందరికీ కూడా మీ యొక్క శ్రేష్ఠ భాగ్యం ప్రత్యక్ష రూపంలో సాక్షాత్కారం జరుగుతుంది. అంటే ముందుగా నిజాన్ని గుర్తించిన వాళ్లకు ఆ రోజు ఒక పండగలా ఉంటుంది. తాము నమ్మింది నిజమైందని తమ కళ్లారా చూస్తారు. అద్భుతం కదా! ముందుగా మేల్కొనడం వల్ల వాళ్లకు మూడు గొప్ప బహుమతులు లభిస్తాయి. మొదటిది అంతులేని ఆనందం, దాన్ని ఖుషీ అంటారు. రెండవది నేను అందరికంటే ముందే గ్రహించాను అనే గర్వం. ఇక మూడవది మాటల్లో చెప్పలేని ఒక దివ్యమైన ఆనందంలో తేలియాడటం. అందరికంటే ముందు ఒక నిజాన్ని తెలుసుకోవడంలో ఉండే ఆ ఫీలింగే వేరుగదా. మేము ముందే గ్రహించాం, అందుకే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం అని వాళ్ళు గర్వంగా చెప్పుకుంటారు. ఆ గర్వమే వాళ్ల అదృష్టానికి, వాళ్ల భాగ్యానికి నిదర్శనం. చివరిగా ఈ ప్రశ్న మనందరి కోసం. ఒక విషయాన్ని దాని సమయం కంటే ముందే గుర్తించడంలో ఉన్న అసలైన శక్తి ఏమిటి? మన జీవితంలో మనమలా ముందుగా గుర్తించి సద్వినియోగం చేసుకున్న అవకాశం ఏదైనా ఉందా? దీని గురించి ఆలోచించండి. సరైన సమయం యొక్క విలువను ఎప్పటికీ మర్చిపోవద్దు.